హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ గులాబ్ జామ్. మీరు ఎటువంటి గులాబ్ జామ్ పౌడర్ తోటి చేసినా ఈ కొలతలతోటి ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. పైన సాఫ్ట్గా, లోపల జ్యూసీ జ్యూసీగా చాలా బాగా కుదురుతాయి. ఈ వీడియోని పూర్తిగా చూసి వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా గులాబ్ జామ్ పిండిని కలుపుకోవడం కోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని పిండిని కొలుచుకోవాలి. ఈ గులాబ్ జామ్ పిండి వంద గ్రాములు ఈ కప్పు వరకు వచ్చింది. ఇప్పుడు ఈ పిండిని ఎటువంటి ఉండలు లేకుండా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. వాటర్ ఎక్కువగా పట్టదు, చూసి వేసుకోవాలి. ఈ విధంగా పిండి చేతికి అంటుకునే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చేతికి కొద్దిగా ఆయిల్ని రాసుకుంటూ మనకి నచ్చిన సైజులో ఉండలుగా చేసుకోవాలి. అన్ని ఉండలు చేసినప్పుడు చేతికి నూనె రాసుకోని అవసరం లేదు. మొదటిసారిగా మాత్రమే చేతికి నూనె రాసుకుని ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా ఎటువంటి క్రాక్స్ లేకుండా ఉండలుగా చేసుకోవాలి. ఈ విధంగా అన్నింటినీ రెడీ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా గులాబ్ జామ్ బాల్స్ని అన్నింటినీ తయారు చేసుకున్న తర్వాత పిండి పొడి ఆరిపోకుండా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం తయారు చేయడం కోసం ప్యాన్ పెట్టుకుని రెండు కప్పుల పంచదార, రెండున్నర కప్పుల వాటర్ని వేసుకోవాలి. ఒక కప్పు గులాబ్ జామ్ పిండికి ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకుని స్టవ్ మీద పెట్టుకుని పాకాన్ని బాగా మరిగించుకోవాలి. చేతికి కొద్దిగా జిగురుగా అంటుకుంటే సరిపోతుంది. ఇప్పుడు గులాబ్ జాములని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్గా ఉంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేడవ్వకూడదు. మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం తయారు చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ని వేసుకోవాలి. గులాబ్ జాములు వేసిన వెంటనే కలపకుండా ఒక నిమిషం తర్వాత కలుపుకోవాలి. ఓ పక్కన పాకాన్ని కూడా బాగా కలుపుతూ మరిగించుకోవాలి. ఈ రకంగా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత పాకం ఇలా మరుగుతుండగా స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న గులాబ్ జామ్ బాల్స్ని వేసుకుని కొద్దిగా ఇలాచీ పొడిని కూడా వేసుకుని కలుపుకోవాలి. పదే పది నిమిషాల్లో ఈ గులాబ్ జాములు బాగా నానతాయి, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. పైన సాఫ్ట్గా, లోపల జ్యూసీ జ్యూసీగా తిన్న కొద్దీ తినాలనిపించేలాగా చాలా బాగా కుదురుతాయి. ఈ కొలతలతోటి ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలను చూడడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.